Hi friends, welcome to telusuko nerchuko YouTube channel. లంచం తీసుకున్న ఘటనలో ఏసీబీ అధికారులు పింక్ క‌ల‌ర్ ద్రావణం సీసాలను ఎందుకు చూపిస్తారో తెలుసా? మన దేశంలో సాధారణంగా ప్రభుత్వ శాఖల్లో పనిచేసే కొందరు ఉద్యోగులు, సిబ్బంది ప్రజల నుంచి లంచాలను తీసుకుంటుంటారు. ఇక కొందరు బాధితులు ఏసీబీని ఆశ్రయిస్తారు. దీంతో వారు చాలా చాకచక్యంగా అధికారులు లంచం తీసుకున్న సమయంలో దాడులు చేసి వారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటుంటారు. నిత్యం మన వార్తల్లో ఈ తరహా సంఘటనల గురించి చదువుతుంటాం. అయితే ఏసీబీ వారు అలాంటి లంచగొండ ఉద్యోగులను పట్టుకున్నాక వారిని మీడియా ముందు చూపిస్తూ వారు లంచం తీసుకున్న కరెన్సీ నోట్లతో పాటు పింక్ రంగు ద్రావణంలో ఉండే సీసాలను ఎదురుంచుతారు. మనకు ఆ సీసాలు కూడా కనిపిస్తుంటాయి. అయితే అసలు ఆ సీసాలు ఏమిటి, అందులో పింక్ రంగులో ద్రావణం ఎందుకుంది, దానికి లంచానికి సంబంధం ఏమిటి అన్నదే మనం ఈ వీడియోలో చూస్తాం ఫ్రెండ్స్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏసీబీ అధికారులు బాధితులకు ముందుగానే కరెన్సీ నోట్లు ఇచ్చి వాటిని ఉద్యోగులకు లంచంగా ఇవ్వమంటారు. ఈ క్రమంలో ఏసీబీ వారు ఆ కరెన్సీ నోట్లకు ముందుగా ఫినాప్థలిన్ అనే పౌడర్ను రాస్తారు. ఆ పౌడర్ మన కళ్ళకు కనిపించదు. ఈ క్రమంలో బాధితులు ఆ నోట్లను ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వగానే ఏసీబీ వారు దాడి చేసి ఆ ఉద్యోగులను అదుపులోకి తీసుకుంటారు. అనంతరం వారి వద్ద నుండి లంచం ఇచ్చిన కరెన్సీ నోట్లను స్వాధీనం చేసుకుంటారు. తర్వాత ప్రభుత్వ అధికారుల చేతులను ఒక ప్రత్యేకమైన మిశ్రమంలో ముంచుతారు. దాన్ని సోడియం బైకార్బోనేట్ మిశ్రమంగా పిలుస్తారు. అయితే ప్రభుత్వ అధికారులు కనుక లంచం తీసుకుంటే ఆ కరెన్సీ నోట్లను ముట్టుకుంటారు కదా, అలాంటప్పుడు ఆ నోట్లకు ఉండే ఫినాప్థలిన్ పౌడర్ వారి చేతులకు అంటుకుంటుంది. ఈ క్రమంలో వారు సోడియం బైకార్బోనేట్ మిశ్రమంలో చేతులు ముంచగానే ఆ మిశ్రమం కాస్త పింక్ రంగులోకి మారుతుంది. అంటే వారు లంచం తీసుకున్నారని చెప్పేందుకు పింక్ రంగులోకి మారిన ఆ మిశ్రమం సాక్ష్యం అన్నమాట. ఈ క్రమంలో పింక్ కలర్లోకి మారిన ఆ మిశ్రమాన్ని కూడా మీడియాకు చూపిస్తారు. దీన్ని బట్టి ప్రభుత్వ అధికారులు లంచం తీసుకున్నారని మనకు అర్థమవుతుంది. అందుకనే మనకి ఇలాంటి కేసుల్లో కరెన్సీ నోట్లతో పాటుగా పింక్ కలర్ మిశ్రమం కలిగిన సీసాలు కూడా కనిపిస్తుంటాయి. వాటి వెనుకున్న స్టోరీ ఇది ఫ్రెండ్స్. అయితే లంచం తీసుకోకపోతే కరెన్సీ నోట్లు ముట్టుకోరు కనుక వారి చేతులను ఆ మిశ్రమంలో ముంచినా ఆ మిశ్రమం పింక్ కలర్లోకి మారదు. ఇది అసలు లాజిక్. ఓకే ఫ్రెండ్స్, సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.